ఓం గణేశ శారదా గురుభ్యో నమః. ఇప్పుడు మనకండి పరమాచార్యుల వారండి, ఆయన అబ్బో ఆయన భూత భవిష్యత్తులు తెలుసుకోవడమే కాదండి, అన్ని భాషల్లో కూడా అపారమైన పాండిత్యం అండి ఇది. దీనికి ఒక చిన్న ఉదాహరణ మీకు నేను మనవి చేస్తాను ఈరోజు ఎపిసోడ్లో. ఇవన్నీ జరిగినవేనండి, ఆ విన్నవాళ్ళు చేసిన వాళ్ళ ఆ ప్రత్యక్షంగా చెప్తేనే విషయాలే కదా ఇవన్నీ. ఇవాళ మన గ్రంథస్థమైనవి. పోతన దాంట్లో అందరి విమర్శలకి అయింది ఒక చిన్న సంఘటన ఉందండి, మనకు కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియకపోవచ్చు. ఏంటంటేనండి అది ఇక్కడ గజేంద్ర మోక్ష ఘట్టంలో మూలంలో ఒక రకంగా ఉంది, ఈయన ఒక రకంగా రాశాడండి. మూలంలో ఎలా ఉందంటేనండి, ఆయన ఆ ఎవరైతే నీవే దప్ప ఇతఃపరం మెరుగానే ప్రార్థించగానే ఆయన విష్ణువు వైకుంఠం నుంచి తన గరుత్మంతుడి మీద ఎక్కి వచ్చాడు, ఆయుధాలు అన్ని ఆయుధాలు ధరించి వచ్చాడు. అక్కడికి వచ్చిన తర్వాత ఈ గజం ఇంకా ఆ ఏనుగు ఆ గరుత్మంతుడి మీద నుంచి కిందకు దిగుతుంటేనే ఈయన ఒక పద్మాన్ని పైకి విసిరాడని, ఇది కొన్ని చోట్ల బొమ్మ కూడా ఉంటుంది, మీరు చూడండి. గజేంద్రుడేమో పద్మం చేత్తో పట్టుకు తొండంతో పట్టుకున్నట్టు, ఆయనేమో గరుత్మంతుడి మీద వస్తున్నట్టు. ఇది అసలు మూలంలో ఉన్నటువంటి విషయం అండి. ఏది అక్కడ ఆయన భాగవతంలో వ్యాసుడు రాసిన అదే అది. మరి ఎందుకు బుద్ధి పుట్టిందో ఆయనకి, సరే దానికి దానికి మళ్ళీ మూలం ఉందని ఇప్పుడు పరమాచార్యులు చెప్పారండి. ఇంతవరకు చాలామందికి, నాకు కూడా తెలియదండి ఇప్పుడు ఇది నేను చూసే వరకు. నేను మా మేమందరం అనుకుంటున్నామంటే ఈయన కల్పించాడు అనుకుంటున్నా, ఎవరు బమ్మెరపోతన ఏమో ఆయనకు సరదాగా రాయాలని బుద్ధి పుట్టిందని దీని మీద చాలా రకాల గొడవలు వచ్చినాయండి. ఈయన పద్యం మొదలెట్టాడు, ఏమని వైకుంఠంలో ఉన్నాడని మొదలెట్టి అసలు ఆ వైకుంఠం అన్నా అక్కడ మూలంలో లేదు. అల వైకుంఠపురంబులో నగరిలో ఆ మూల సౌధంబుడా పలా అని ఇంతవరకు రాస్తే తర్వాత వైకుంఠం ఎలా ఉందో ఈయనకు తెలియదు, అక్కడేమో సంస్కృతంలో మూలం లేదు పద్యం రాయటానికి. అటు ఇటు తిరిగి చివరికి రామాలయానికి వెడితే అప్పుడు రాముడే మళ్ళీ పోతన వేషంలో వచ్చి ఆ పద్యం మొత్తం పూర్తి చేశాడు. ఇదొక కథనం మనకి ప్రచారంలో ఉందండి మొత్తం. అలవైకుంఠపురంబులో నగరిలో ఆమూల సౌదంబుడాపల మందార వనాంతరామృత సర ప్రాంతేందు కాంతోపలోత్పల పర్యంక రమా వినోదియగు ఆపన్న ప్రసన్నుండు విహ్వల నాగేంద్రము పాహి పాహి అని కుయ్యాలింప సౌ ఒకటే సమాసం అండి వేసి పారేశాడు ఆయన రామచంద్రమూర్తి. ఈయన వచ్చి ఆశ్చర్యపోయినాడు. ఇది ఒక బాగా ప్రసిద్ధంగా మన కథ ప్రచారంలో ఉంది. ఆ తర్వాత ఏంటి, ఈయన ఒక్కడో తిరిగి ఏం చెప్పడు, శంకుచక్రయుగమును చేదో ఈ సంధింపడు. సిరికి చెప్పలేదు లక్ష్మీదేవికి, ఆవిడ పవిటి కొంగు పట్టుకొని పాచికలాడుతున్నాడు, అది కూడా వదిలిపెట్టలేదు అండి అని చెప్పంటూ ఇక్కడ ఆయన ఏం చేశాట, అలా బయలుదేరితే తన వెంటన్ సిరి లచ్చి వెంట అవరోధవ్రాతమును వాని వెంట పక్షీంద్రుడు ఆ గరుకుందుడు వెనకాల వస్తున్నాడు అని పోతన వర్ణించాడు. వ్యాసుడేమో పక్షీంద్రుడి మీద ఎక్కే వచ్చాడని వ్యా ఈ రెండింటికి తేడా వచ్చిందండి. వచ్చేటప్పటికి సరే మేమందరం అప్పుడు చాలామంది పండితులు అనుకుంటే అంటే ఏదో పోతన ఇక్కడ మూలం కంటే కూడా లేని విషయాలు సరదాగా ఏదో కల్పించాలని కల్పించాడు అనుకుంటే దీనికి పరమాచార్యుల వారు సమాధానం చెప్పారండి. బాగా గమనించాలి ఇది మనం. ఎందుకనంటే పోతన భాగవతంలోని పద్యానికి సంస్కృత శ్లోకం ఒకటి మూలం ఉన్నది అని చెప్పేసేసి ఎవరితో ఈయన పరమాచార్య గారు చెప్పింది, మహాకవి సరస్వతీ పుత్ర అని ఆయన ఒంగోలు ఆయన అండి, పుట్టపర్తి నారాయణాచార్య గారు శివతాండవం అనే చక్కటి గ్రంథం రాశాడండి ఆయన మహానుభావుడు. అటువంటి పుట్టపర్తి నారాయణాచార్య గారు ఆయన పోతన భాగవతాన్ని హిందీలోకి అనువాదం చేస్తున్న వారణాసి రామ్మూర్తి గారు, వీళ్ళిద్దరూ కూడా స్వామివారి దగ్గరకు వచ్చి ఈ ఈ పద్యం వినిపించారటండి. వినిపించి, అయ్యా తన వెంటను శ్రీ లచ్చి వెంట అనేటువంటి పద్యం వచ్చిందండి, కానీ మేము విన్నది ఏంటంటే ఇది మూలంలో లేదు కదా దీనికి ఆధారము అని మేము అనుకుంటున్నామండి అని అనేటప్పటికీ ఆయన ఏమన్నట్టంటే దానిని శృతపరచండి అని స్వామివారిని అడిగి, ఏంటంటే దీనికి మాకు అసలు ఇది ఇలా పోతన ఎందుకు రాసి ఉంటాడు ఏమిటి, తమరు ఒకసారి వివరించండి అని స్వామివారిని అడిగారటండి. రెండు నిమిషాలు ఆగి స్వామి అన్నట్టండి, ఒక పుస్తకం తెప్పించారటండి. ఆ పుస్తకంలో సంస్కృతంలో ఒక శ్లోకం ఉందిటండి, మూలం ఎక్కడో ప్రచారంలో ఉన్న సంస్కృతంలోది. ఏమిటది? లీలాలోల తమాం రమామగణయన్ అంటే లక్ష్మీదేవి చెప్పలేదని, నీలామనోలో నీలామ అనాలోకయన్ ముంచన్ కించ మహీం అహీశ్వరమయం ముంచన్ హఠాద్ వంచయన్ ఆకర్షన్ ద్విజరాజమప్యపి జవా జరాత్. వేగంగా వెనకాల వస్తున్నటువంటి పక్షిని కూడా కంటే ముందుగానే ఈయన గజేంద్రుడి దగ్గరికి వచ్చాడు అని చెప్పి ఆ సంస్కృతంలో ఒక శ్లోకం ఉందిటండి. చెప్పేటప్పటికీ శ్రీ గోవింద ఉది త్వర త్వర ఉదయ గ్రాహ గ్రహార్థం గజం, మొసలి చేత పట్టుకున్నటువంటి ఏనుగును రక్షించడానికి వచ్చాడు అని సంస్కృతంలో ఒక ఆభాణం. ఆభాణం అంటే ఇటువంటి ఒక ప్రసిద్ధమైనటువంటి మా మనకు తెలుగులో అంటుంటాం చూడండి చాటువులోని, అలా సంస్కృతంలో ఆభాణం ఒకటి సంస్కృతంలో ఆయన పరమాచార్య గారి శ్లోకం వీళ్ళిద్దరికీ, నారాయణాచార్య గారికి ఆ వారణాసి వాళ్ళకి వీళ్ళిద్దరికీ కూడా వినిపించారటండి. వినిపించి అప్పుడు అన్నట, మీరందరూనేమో ఇదేంటంటే ప్రత్యేకంగా ఆయన ఏదో వ్యాసుడు మూలం లేకపోతే కల్పించి రాశాడు అనుకుంటున్నారు, బహుశా అప్పటికే పోతన గారు ఈ ఈ శ్లోకాన్ని చూసి ఉంటాడు.
ఆ మరి పురాణాల్లో కూడా కొన్ని కొన్ని సమన్వయం చేసుకొని రాయాలి కదా. తెలుగులో రాసేటప్పుడు ఆయన పోతన నేను చెప్పిన శ్లోకం చూసుకొని ఉంటారు. అందువలన ఇప్పుడు ఈ ఈ పద్యాలు ఉన్నాయి చూడండి. అలవైకుంఠపురంలో ఒకటి, సిరికించెప్పుడు శంకుచక్రయుగమున్ తన వెంట సిరి, ఈ పద్యాలు రాయడానికి కారణం ఏంటంటే ఈ సంస్కృతంలో ఉన్న ఆభాణము ఎవరో రాశారో మనకు తెలియదు, దాన్ని పట్టుకొని దాన్ని పోతన రాసి ఉంటాడు అని పరమాచార్యుల వారు చెప్పేటప్పటికీ ఆ ఇద్దరు పండితులు వాళ్ళేనేంటంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ అసలు చాలామందికి ఆ విషయం ఎవరికి తెలియదండి, ఇది కొత్త విషయం. చూసి ఆశ్చర్యపోయినారు. అంటే అలాగా స్వామివారు మన ఏదో ఒక సన్యాసిగా ఉన్నప్పటికీ పరమ ప్రజ్ఞ కలిగినటువంటి పండితులకు కూడా సూచనలు చేయగలిగినటువంటి మహాపండితుడు శ్రీ చంద్రశేఖరేంద్ర మహాస్వామి వారని మనవి చేస్తూ స్వస్తి.